Hi viewers, మన దేశంలో చాలా తక్కువ ఉంటారు ఇట్లా, బట్ ఫారెన్లో చాలా స్పోర్టివ్గా తీసుకుంటారు. అంటే మన దేశంలో కనుక వస్తే నా దగ్గర చాలా సమస్యలు దూరం అవుతాయి, కానీ మర్డర్లు కూడా జరుగుతాయి. విషయం ఏంటి, Pat Cummins ఉన్నారు కదా, ఆస్ట్రేలియా కెప్టెన్. సో అతనేంటి ఈ వ్యాలంటైన్స్ సంబంధించి తన భార్య తనకి ఎంత బెస్ట్ ఇస్తుంది ఏంటన్నట్టుగా ఈ వ్యాలంటైన్స్ సంబంధించి ఒక పోస్ట్ పెట్టాడు. దానికి మన Indian ఒకరు, Indian మరి వేరే అతను తెలియదు, ఎందుకంటే ఆ పేరు వేరే ఉంది, వెనకాల అటాచ్ చేసి చూడండి. అతను ఏం చేస్తాడు, నేను ఇండియన్ని, నేను మీ ఆవిడని ప్రేమిస్తున్నా అని చెప్పేసి అన్నాడు. మామూలుగా అయితే వేరే ఎవరన్నా కనుక అయితే ఖచ్చితంగా తీసి కొట్టే అంత కోపంగా పోస్ట్ పెడతారు, లేదన్నా రిప్లై చేస్తారు, లేదంటే తీసి అవతల పడేస్తారు. Pat Cummins ఏమన్నాడు తెలుసా, ఆస్ట్రేలియా అతను టీమ్ కెప్టెన్, సింపుల్గా అవునా ఖచ్చితంగా నేను మా ఆవిడకి తెలియజేస్తాను అంతే, కథం, ఇంకా అవతల సౌండ్ లేదు. ప్రపంచం అంతా కూడా చూసి అబ్బా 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 ఎంత స్పోర్టివ్గా ఉన్నావు స్వామి, ఎంత గొప్పగా తీసుకున్నావయ్యా. ప్రేమ అంటే శృంగారం కోరుకునే ప్రేమే కాదు, తల్లిని ప్రేమించే ప్రేమ, అక్కని ప్రేమించే ప్రేమ, బిడ్డని ప్రేమించే ప్రేమ, నచ్చినటువంటి వ్యక్తుల్ని ప్రేమించే ప్రేమ, that means celebrities like. అలా నా భార్యలో తాను మరి ఎవరిని చూసుకున్నాడో ఏంటో ప్రేమగా చెప్పాడు, అంతే ప్రేమ నా భార్య చెప్తా అన్న, నథింగ్ రాంగ్ అన్నట్టుగా అతను చెప్పుకొచ్చాడు. ఇక వీళ్ళ రిలేషన్ చూస్తే భలే ఉంటుంది వీళ్ళది. ముందు 2019లో అనుకుంటా ఎంగేజ్మెంట్ అది అయినట్టుంది. ఆ తర్వాత బాబు పుట్టాడు, ఆ తర్వాత పెళ్ళి అయింది. ఫారెన్లో ఎలా ఉంటుందంటే ఈ ఎంగేజ్మెంట్ అన్నది ఎస్ మన దగ్గర పిల్ల మాదనిపించుకుంటానికి అన్నట్టుగా పసుపు కుంకుమ పెట్టుకున్నాం అంటారు. అలా మన ఇద్దరు రిలేషన్లో ఉన్నాం కదా, సో అందరూ చూద్దాం అన్నట్టుగా వాళ్ళు ఆ ఎంగేజ్మెంట్ అనేది అందరూ చెబుతున్నాం మనం ఇద్దరు రిలేషన్లో ఉన్నాం అని చెప్పేసి అన్నట్టు. ఆ తర్వాత వాళ్ళు లివిన్ కావచ్చు, డేటింగ్ కావచ్చు, అలా నెంబర్ ఆఫ్ చేస్తున్న మూమెంట్లో వాళ్ళకి అనిపించాలి ఎస్ పెళ్లి చేసుకుందాం ఇప్పుడు అని చెప్పేసి. అలా అనిపించడానికి ముందు కొంతమంది పిల్లలు కూడా కనేస్తారు, ఆ తర్వాత పెళ్ళి అంటారు. అలా ఇక్కడ వీళ్ళకి ఎంగేజ్మెంట్ అనేది చెప్పున్నారు, ఓ వీళ్ళు లవర్స్ అనుకున్నారు. ఆ తర్వాత ఒక బిడ్డ కూడా పుట్టారు, కొడుకు పుట్టాడు. ఇంకేం మరి ఎప్పుడు పెళ్ళి అని చెప్పేసి ఎవరు అడగలే, బట్ వీళ్ళే ఇక చాలు అనుకున్నారు. ఆ నెక్స్ట్ పెళ్లి చేసేసుకున్నారు. క్యూట్ కపుల్, చాలా బాగున్నారు. అండ్ ఈ కామెంట్ పెట్టినోడు ఎవడైతున్నాడు వాళ్ళు కాబట్టి సరిపోయింది. మన దగ్గర అంటే దోలు తీర్చి అవతల పడేసేవాళ్ళు.